పంచాయతీ ఎట్లా తెంపాలా? వీళ్ళిద్దరూ వైరభావంతో, ఇంతకన్నా ముందే వైరం, ఇప్పుడు ఇంకా వైరం. నన్ను ఎంతవరదాకా నువ్వు బ్రహ్మ ఋషి అనవో అంతవరదాకా నేను చేస్తూనే ఉంటా సాధన అని అంటా పోయిండు. ఠీకే, ఆ విషయం వేరే అనుకో. ఇక్కడ వీళ్ళ మనసులో కూడా మనస్పర్ధలు వచ్చినాయి విశ్వామిత్రునికి. ఇదేనా ఐదు నిమిషాల పుణ్యాన్ని నువ్వు నాకు దారపోసినవు, నేనెంత నీకు ఇచ్చేసినా అనేటువంటి భావంను వ్యక్తపరిచే వరకల్లా అక్కడ ఉన్నంత అక్కడ ఉన్నటువంటి దేవతలందరూ కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఇంద్రుడు, ఆహా ముప్పై మూడు కోట్ల దేవతలందరూ కూడా అందరూ చూస్తుండేటప్పుడు ఈ సమస్య జరిగింది. మరి ఈ పంచాలు ఎవరు చెప్పాలి కదా, పెద్ద పంచాయతీ పడ్డది, ఈ పరిష్కారం కావాలి కదా. మరి వశిష్ఠ మహర్షి అంటాడు, అయ్యా ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చాలా వరకు తెలిసిన వాళ్ళే ఉన్నారు కదా, మరి ఈ పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు కదా, ఈ పెద్దలు చెప్పని వాళ్ళే చెప్తారు అని అంటే ఆ విశ్వామిత్రుడు అంటాడు, వీళ్ళంతా నీ దిక్కే కదా, వీళ్ళంతా నీ పక్షమే వహిస్తారు కదా అని మనసులో అనుకుంటాడు. అనుకున్న విషయాన్ని వెంటనే ఆయన గమనిస్తాడు వశిష్ఠ మహర్షి. వీళ్ళంతా నీ వాళ్ళే కదనయ్యా, నీకే మాట్లాడతారు, మరి నాకు సరైన పరిష్కారం ఇక్కడ పంచాయతీ జరుగుతుందా? యథార్థంగా ఈ పంచాయతీను విడదీసి చెప్పేటువంటి వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? అవునా, ఎవరున్నారు? నాకైతే ఏమనిపిస్తలేదు, అంత నీ వాళ్ళే, ఇక మరి నీ దిక్కే మాట్లాడతారు వీళ్ళందరూ, ఏం చేస్తాం అని అంటాడు. అట్లయితే నాయన మరి ఇది పరిష్కారం కావాలంటే బయట ఉన్న వాళ్ళని పిలుద్దామా? ఆ పిలువు బయట ఉన్న వాళ్ళని అన్నాడు. బయట ఉన్న వాళ్ళని పిలువుండ్రి అంటే అప్పుడు బయట ఉన్నటువంటి వాళ్ళను పిలుస్తాడు. ఎవరెవరు? నేను ఓను, నువ్వే ఓ అక్కడికి, నువ్వే పిలుస్తారా, నేను పేర్లు చెప్తా.